అందరికీ నమస్కారం. Welcome to my channel. నేను బాగున్నాను, మీ అందరూ కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఉదయాన్నే ఇంట్లో ఉన్న చిన్న చిన్న మనీ ప్లాంట్ మొక్కలు గట్రా ఉన్నాయండి. వాటికైతే వాటర్ అయితే మా వారు వేసేస్తున్నారు. ఉదయాన్నే టీ అయితే పెట్టుకున్నాను. టీ అనేది మాకు కొంచెం అలవాటు అలవాటైనండి. కానీ సమ్మర్ కదా, తాగేది కొద్దిగా అయినా సరే కంపల్సరీగా ఉదయం అయితే తాగుతాను టీ. అలాగే ఇడ్లీ కూడా పెట్టుకున్నాను. ఉదయం స్కూల్ ఉంది కదా బాబుకి, సింగిల్ సెక్షన్స్ అవుతున్నాయి ఇప్పుడు, ఎగ్జామ్స్ అయితే అవుతున్నాయి కదా, అందుకని ఇప్పుడు ఉదయాన్నే ఆడు స్కూల్కి వెళ్ళిపోతాడు. అలాగని ఇడ్లీ పెట్టేశాను. వాడికి ఇడ్లీ అయితే వేసి ఇచ్చేస్తున్నాను. అలాగే స్కూల్కి వెళ్తున్నాడు, ఎండతోనే వస్తున్నాడు, ఎండతోనే ఇది కదండి. అలాగే స్కూల్లో కూడా చాలా వేడిగా ఉంటుందంట, అందుకని ఈ సమ్మర్లో కొంచెం గ్లూకోజ్ వాటర్ ఇవన్నీ కలిపేసి ఇస్తున్నానండి. అలాగే ఇంటికి రాగానే కూడా ఏదో ఒక డ్రి అదే జ్యూస్ అవన్నీ చేసి ఇస్తున్నాను. సమ్మర్లో అయితే కొంచెం ఇలాంటివన్నీ ఇస్తే బాడీకి అనేది బాగుంటుంది కదా. అలాగే సబ్జీ గింజలు అవన్నీ కూడా ఇస్తాను. అలాగే బాబు అయితే స్కూల్కి వెళ్ళిపోయాడండి. ఇప్పుడైతే వంట అయితే స్టార్ట్ చేస్తాను. వీధిలోనే ములక్కాడలు అండి, ములక్కాడల చెట్టు ఉంది మా ఇంటికి దగ్గరలోనే తెచ్చిచ్చారు. వాటిని అయితే ఇప్పుడు వంట అయితే చేస్తున్నాను. దానికోసం అయితే ములక్కాడని అయితే కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకుని ఇప్పుడైతే ఈ ములక్కాడలను కాబోలి శనగలు కర్రీ చేస్తానండి. అందుకనే అన్నీ కట్ చేసుకుని ఉంచుకుంటున్నాను. అలాగే నేను కత్తిపీటతోనే కట్ చేస్తుంటాను ఒక్కొక్కసారి, అలాగే చాక్తో కూడా కట్ చేస్తానండి. రెండు అలవాటే, ఏది అవకాశంగా ఉంటే అది దాంతో కట్ చేస్తాను. అదే కాక టైం ఎక్కువ పడుతుంది అంటే నేనైతే కత్తిపీటతోనే కట్ చేస్తాను. మీ మీకు కూడా ఈ అలవాటు ఉందండి? నాకు కూడా అయితే అలవాటు ఉంది. ఎంతమందికి ఈ అలవాటు ఉన్నదా అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే కూర కూరగాయలన్నీ అదే కట్ చేసుకున్నాక అలాగే ఉల్లిపాయలు కూడా కట్ చేసుకొని అన్నీ పెట్టుకుంటే వంట అనేది చాలా స్పీడ్గా అయిపోద్ది. ఈ కట్ చేసిన తొక్కల్ని అలాగే కడిగిన గే బియ్యం కడిగిన వాటర్ని వేటిని కూడా వేస్ట్ చేయనండి. ఇలా వేసుకొని సాయంత్రం అయితే మొక్కలకి వేసేస్తాను. అలాగే ఒక ములక్కాడ సైడ్ పెట్టాను కదా సాంబార్లో కొని, అది అలా ఉంచితే వాడిపోద్దేమోనని కట్ చేసేసుకొని ఒక బాక్స్లో అయితే పెట్టుకున్నాను. వాటిని అయితే రాత్రి నానపెట్టుకున్నాను కదా కాబోలీ శనగలు, మా సైడ్ అయితే కాబోలీ శనగలనే అంటారండి. అవి రాత్రి నానబెట్టుకున్నాను, బాగా నానిపోయి ఇప్పుడైతే కుక్కర్లోన పెట్టుకొని ఒక రెండు రిజిల్లు అయితే పెట్టుకొని ఉడికించిస్తే ఇవైతే ఉడికిపోతాయి. వారు మార్కెట్ నుండి అయితే వచ్చారండి. ఇంట్లో ఎగ్స్, కూరగాయలు అవన్నీ అయిపోయి ఫ్రూట్స్ గట్టా తేవడానికి వెళ్ళారు. అవి అయితే తెచ్చేసారు. వాటి నుంచి ఒక పక్కన పెట్టి ఒకవైపు అయితే శనగలు పెట్టేశాను కదా, ఒకవైపు అయితే అన్నం పెట్టేశానండి. అలాగే కుక్కర్లో రెజలు కూడా వచ్చేస్తుంది. రెండు రెజలు వచ్చేస్తే ఆపేస్తాను. అలాగే అన్నం కూడా అయిపోయింది. అన్నాన్ని నుంచి వార్చుకుంటున్నానండి. వార్చుకుని పక్కన పెట్టేశాక ఇప్పుడైతే రెండు అయిపోయాయి కదా, పొయ్యి ఖాళీ అయిపోయింది. అందుకని ఇప్పుడు కూరకైతే తయారు చేసేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసుకున్నాను కళాయిలో. వేసుకున్నాక కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని కలుపుకున్నాను. అవి బాగా వేగినాక ఒక రెండు టమాటాలు మిక్సీ పట్టుకొని వేసుకున్నానండి. ముక్కలకు కూడా వేసుకోవచ్చు, కానీ నేను మిక్సీ పట్టుకొని వేసుకుంటున్నాను, ఎందుకంటే జ్యూస్ ఎక్కువ వస్తుంది కదా, అందుకని. ముక్కలు ముక్కలుగా కట్ చేసి వేసుకుంటే వాటి నుంచి తీసి పక్కన పెట్టేస్తారండి, తొక్కల్లా ఉంటాయి కదా, అందుకని నేను ఇలా మిక్సీ పట్టుకొని వేస్తాను మ్యాక్సిమము. ఎప్పుడైనా టైం లేకపోతేనే ముక్కలు కట్ చేసి వేస్తాను. ఇప్పుడైతే నేను మిక్సీ పట్టుకొని వేసుకున్నాను. అలాగే టమాటాలు ఉల్లిపాయలు కూడా మగ్గిపోయాయి కదా, మగ్గిపోయినాక వాటిలో కొంచెం ములక్కాడలు వేసుకున్నాను. మనం కట్ చేసుకున్న ములక్కాడలు వేసి కొంచెం సాల్ట్ వేసుకుంటే ములక్కాడలు కూడా చాలా వేరంగానే మగ్గిపోతాయండి. ఇప్పుడైతే ములక్కాడలు అదే మూత తీసి చూస్తే ములక్కాడలు అయితే ముగ్గు మగ్గిపోయాయండి బాగా. ఇప్పుడు వీటిని ఒకసారి కలుపుకొని దీంట్లో నుంచి మనకి రుచికి సరిపోయినట్టు కొంచెం కారం, అలాగే కొంచెం పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అలాగే సాల్ట్ వేసుకున్నాను. అలాగే ధనియాల పొడి, మరీ ఎక్కువగా మసాలా వేస్తే బాగోదు కదా, ఎందుకంటే వేసవికాలం, అందులోనే ములక్కాడలు కదా, అందుకని కొంచెం చూసుకొని కారం వేసుకొని, మీరు మేమైతే కొంచెమే కొంచెం కారం తక్కువే తింటామండి, అందుకని కొంచెమైనా వేసుకున్నాను. మీ రుచికి సరిపోయినట్టుగా వేసుకోండి. అలాగే శనగలను ఉడకబెట్టుకున్నాం కదా, ఆ వాటర్ పడేయడం ఎందుకు, ఎలాగో కూరలో వేయాలి కదా వాటరు, అందుకనే వాటితో పాటే వేసాను వాటర్తోని. అలాగే కూర అయితే కసూరి మేతి కూడా వేసుకొని పొయ్యి ఆపిస్తే కూర అయితే తయారైపోయిందండి. ప్లీజ్ ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకుని మా ఛానల్ని సపోర్ట్ చేయండి. కాయగూరలు అదే మార్కెట్ నుంచి తెచ్చిన కాయగూరలన్నీ శుభ్రంగా కడిగేస్తున్నానండి. కడిగేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఈ వాటర్ కూడా ఆరాలి, కడిగిన వెంటనే కూడా పెడితే మళ్ళీ అవి కుళ్ళిపోతాయి, అందుకనే వాటర్ అంతా ఆరాక అప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. అలాగే ఈరోజు వీడియో అయితే ఇదేనండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామా. అంతవరకు అయితే.